ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు కలిసి తయారు చేసిన మూసీ నది దగ్గరికి పోయి రేవంత్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఈ నల్గొండ గద్దర్ అనేటోడు ఓ పాట పాడిండు. అవు భయ్, నిజమే, రేవంత్ రెడ్డికి ఆయన కూర్చున్న సీటు ఊకూకనే రాలే. ఆరు గ్యారంటీలు చెప్పి తెలంగాణ ప్రజలందరినీ అడ్డంగా మోసం చేసినందుకు వచ్చింది ఆ సీటు. పెన్షన్ పేరుతో ముసలోళ్ళను మోసం చేసినందుకు వచ్చింది ఆ సీటు. తులం బంగారం ఇస్తానని చెప్పి ఆడబిడ్డలను మోసం చేసినందుకు వచ్చింది ఆ సీటు. ఐదు లక్షల క్రెడిట్ కార్డు ఇస్తానని చెప్పి విద్యార్థులను మోసం చేసినందుకు వచ్చింది ఆ సీటు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నిరుద్యోగులకు మాయమాటలు చెప్పి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకు నియామక పత్రాలు ఇస్తూ నేను యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి అబద్ధాలు చెప్తున్నందుకు వచ్చింది ఆ సీటు. మెప్మా ఉద్యోగులకు, అంగన్వాడీ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు పెంచుతామని మాయమాటలు చెప్పినందుకు వచ్చింది ఆ సీటు. కేసీఆర్ బిచ్చమేస్తున్నాడు, నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా ఎకరానికి అని చెప్పి మాయమాటలు చెప్పినందుకు, రైతు భరోసా కింద నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా, కేసీఆర్ ఏడు వేలు ఇస్తున్నాడు అని చెప్పని మాయమాటలు చెప్పినందుకు వచ్చింది ఆ సీటు. నువ్వు చెప్పింది నిజమే గద్దర్ నరసన్న, ఊకనే రాలే ఆ సీటు. నిలువెల్ల కుట్రలు, కుతంత్రాలు, మోసంతోనే తెలంగాణ ప్రజలను మోసం చేసినందుకు, తెలంగాణ ప్రజలను నట్టేట ముంచినందుకు వచ్చింది ఆ సీటు.